అందరికీ నమస్కారం అండి ఈరోజు అనకాపల్లిలోని నర్సీపట్నంలో మోడల్ పోలీస్ స్టేషన్లు ప్రారంభోత్సవం జరిగింది ఈ పోలీస్ స్టేషన్లు గత ప్రభుత్వంలోనే అనకాపల్లి పోలీస్ స్టేషన్ డెవలప్మెంట్ కోసం రెండు కోట్ల రూపాయలు నర్సీపట్నం పోలీస్ స్టేషన్ డెవలప్మెంట్ కోసం కోటి రూపాయలు సుమారు శాంక్షన్ చేయడం జరిగింది అది ఎలక్షన్ ముందే పూర్తయిపోయి ఈ లోపల ఎలక్షన్ రావడం జరిగింది ఎలక్షన్ కోడ్ రావడంతో ప్రారంభోత్సవాలు అవ్వలేదు అయితే విచిత్రం ఏంటంటే సంవత్సరం ఏడు నెలల తర్వాత ప్రారంభోత్సవం చేస్తున్నారు సంవత్సరం ఏడు నెలలు కూడా తాళాలు వేసి కూర్చున్నారు ఈ ప్రభుత్వంలో సరే ఇప్పటికైనా ఈ పోలీస్ స్టేషన్ ప్రారంభించడం ఆనందంగా ఉంది అయితే మరొక బాధగా ఉంది మరో పక్క ఏంటంటే ఈ పవిత్రమైన పోలీస్ స్టేషన్లో స్థానిక మంత్రి గారు అవంతి శ్రీనివాసరావు చేతుల మీదుగానో కనీసం మన ఎంపీ గారు డాక్టర్ సత్యవతి గారు చేతుల మీదుగానో లేకపోతే మన డీజీపీ గారు వచ్చారు వారి చేతుల మీదుగానో లేకపోతే మన ఎస్పీ గారు రూరల్ ఎస్పీ గారి చేతుల మీద కనీసం మన ఎమ్మెల్యే లోకల్ ఎమ్మెల్యే గారి చేతి మీద ఓపెన్ చేస్తే బాగుండేది హోమ్ మినిస్టర్ గారి చేతి ఓపెన్ చేశారు అది ఒకటే బాధగా ఉంది నాకు ఎందుకంటే ఆ బాధ ఎందుకు ఎందుకంటే ఆమెకి హోమ్ మినిస్టర్ అంటే అర్థం తెలియదు ఒక మహిళ హోమ్ మినిస్టర్ అయినందుకు అందరం గర్వపడ్డాం ఇంతకుముందు తెలంగాణలో ఒక మహిళ హోమ్ మినిస్టర్ చేసింది అలాగే మన ఆంధ్ర రాష్ట్రలో ఒక మహిళకి హోమ్ మినిస్టర్ అయింది అందులో కూడా మన మన ఏంటంటే ఈ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి కాబట్టి దళిత కమ్యూనిటీకి చెందిన వ్యక్తి కాబట్టి అందరూ సంతోషించాం ఆమె కూడా చదువుకున్న వ్యక్తి అనుకున్నాం అయితే హోమ్ మినిస్టర్కి ఉన్నటువంటి అధికారాలు కూడా ఆమెకు తెలియదు అటువంటి ఆమె చేతుల మీదుగా ఓపెన్ చేయడం అన్నది కొంచెం బాధగానే ఉంది నాకు ఏదైనప్పటికీ కూడా ఇప్పటికీ ఓపెన్ చేసినందుకు నా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను అయితే స్పీచ్లో మాట్లాడితే ఆమె కొన్ని విషయాలు చెప్పారు ఆ విషయాలు కూడా మనం ప్రస్తావన చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆమె దళిత కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి ఒక ఉన్నతమైన స్థానానికి వచ్చింది ఈ వేళ ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో దళితుల మీద దాడులు జరుగుతున్నాయి దాని గురించి ఒకరోజైనా స్పందించారండి అమ్మ నాకు తెలిసి సుమారు నూట ఎనభై కేసులు దళిత కుటుంబాల మీద పెట్టారు అన్యాయంగా పోలీసులు ఎప్పుడైనా మాట్లాడారండి దాని గురించి చర్యలు తీసుకున్నారండి కనీసం వాళ్ళు ఇంటికి వెళ్ళి ఎవరినైనా పరామర్శ చేశారండి అంతెందుకండి ఆమె పోటీ చేసి గెలిచినటువంటి ఏరియాలో అమరావతి ఏరియా సంబంధించిన ఏరియా ఇది అక్కడ ఆడవాళ్ళందరూ కలిసి కొన్ని వేల మంది కుటుంబాలు భూములు ఇచ్చారు కొన్ని వేల ఎకరాలు వాళ్ళు మూడు వందల రోజులు పైనుంచే దీక్షలు చేస్తూ ఉంటే ఎప్పుడైనా వెళ్ళి పరామర్శ చేశారండి మీరు మీరు మహిళల గురించి ఎలా మాట్లాడతారండి మహిళలు ఉద్యమం చేస్తూ ఉంటే మీ పోలీసులు మీ డిపార్ట్మెంట్ పోలీసులు లాటీన్తో బూటు కాళ్ళతో తన్ని ఆడవాళ్ళని ఎక్కడ పడితే అక్కడ అప్పుడు లాగి ఎంత ఘోరం చేశారండి టీవీలో చూసాం మేము ఎప్పుడైనా యాక్షన్ తీసుకున్నారండి వాళ్ళు సపోర్ట్గా మాట్లాడారండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓదార్చారండి మీరేమో ఆడవాళ్ళ గురించి మాట్లాడతారు విచిత్రం కదా జనం నవ్వుకుంటారన్నట్టు ఆ భావన కూడా మీకు కలగకపోతే ఎట్లాగండి ఇక దిశ చట్టం ఇది మరీ పెద్ద జోక్ అండి మన రాష్ట్రంలో దేశం అంతా నవ్వుకుంటున్నారు దిశ చట్టం గురించి మీరు ఎక్కువగా మాట్లాడారు అసెంబ్లీలో అయితే పెద్ద మీరే పెద్ద ఉపన్యాసాలు ఇచ్చారు రోజా గారు మీరు ఓహో ఇంద్రుడు చంద్రుడు మా ముఖ్యమంత్రి అని చెప్పి తగ్గబోగుడారు అసలు దిశ చట్టమే లేదు ఇప్పుడు వచ్చి మన రాష్ట్రంలో చట్టం లేకుండా రాజమండ్రిలో దిశ పోలీస్ స్టేషన్ని ఎలా ప్రారంభించారని మీరు ఇంకా అంత అంతకంటే బుద్ధి తొక్కుపోయిన ఏముందండి చట్టమే లేదు దానికి ఒక దిశ పోలీస్ స్టేషన్ అట ఆ పోలీస్ స్టేషన్ ఏమో మన హోమ్ మినిస్టర్ గారు ఓపెన్యా ఏర్పాటు చేయడం దానికి ఏమో ముఖ్యమంత్రి గారు ఈ తొగ్గలక్ గారు ఇంకా జీవో రాకుండా ఈ రోజు కూడా చట్టం లేదు ఈ రోజు కూడా చట్టం లేదు చట్టం లేకుండా జీవో లేకుండా ముఖ్యమంత్రి గారి హోదాలో రాజమండ్రి వచ్చి ఓపెన్ చేశారండి ఇంకా అంతకంటే మూర్ఖత్వం ఏముంటుందండి మూర్ఖుడు మూర్ఖుడు అన్నారు ఎందుకన్నారు ఇది ఒక చాలా ముర్ఖత్వానికి చట్టం లేకుండా ఎలా ఓపెన్ చేశారండి మీరు ఇంతకంటే పెద్ద మూర్ఖత్వం ఉంటుందా అటువంటి మీరు మా నర్సీపట్నం పోలీస్ స్టేషన్ ఓపెన్ చేయడం అంటే కొంచెం బాధగా ఉండదని మాకు బాధగానే ఉంది పైగా మాట్లాడినారు నర్సీపట్నలో గంజాయి నరికట్టడం కోసం అన్ని చర్యలు తీసుకుంటున్నామని చాలా సంతోషం ఇప్పటికైనా నేను ఇప్పటి నుంచో మాట్లాడతాను నర్సీపట్నంలో గంజాయి వ్యాపారం జరుగుతుంది ఎక్కువ జరుగుతుంది గంజాయి వ్యాపారస్తు వస్తుంది స్మగ్లింగ్ చేస్తున్నారు దానికి చాలామంది రాజకీయ నాయకులు కానీ చాలామంది ప్రజలు కూడా కొంతమంది దీన్ని సపోర్ట్ చేస్తారని చెప్పి ఇప్పటి నుంచో నేను పబ్లిక్గా మాట్లాడతాను చంద్రబాబు నాయుడు టైంలో కూడా యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసాం పూర్తిగా అరిగట్టలేకపోయాం కానీ కొంతవరకు అరిగెట్టగలిగాం కానీ ఈ పల్లె ఈ నెలల నుంచి చూస్తూ ఉంటే చాలా ఎక్కువగా వ్యాపారం జరుగుతుంది ఎక్కడ పడితే అక్కడ వ్యాపారం జరుగుతుంది మీరు ఏమన్నారు అన్నీ అరికడతాం అన్నారు డీజీపీ గారు మీరు ఈవేళ నేను ఒకటే మనం చేస్తాం అరికట్టండి తప్పు లేదు దీనివల్ల నాటుసార ఒకటి గంజాయి ఒకటే ప్రజలకు చాలా హానికరంగా ఉంది ప్రతి ఊర్లో నాటుసారా వచ్చేస్తుంది సామాన్యుడు తాగి చచ్చిపోతున్నారు ఈ గంజాయి వల్ల యువత యూత్ అందరు కూడా పాడైపోతున్నారు నిర్వీర్యం అయిపోతుంది అరికట్టడం నాకు ఏం అనుమానం లేదు మంచిదే కానీ మా ఎమ్మెల్యే గారు ఒక మాట్లాడారు ఇందాక గణేష్ గారు ఏంటంటే ఇక్కడ దొంగ దొంగలను అరికట్టాలని నేను చాలా సంతోషం దానికి కూడా సంతోషిస్తున్నాను కాకపోతే గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ గంజాయి వ్యాపారం ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎవరెవరు చేస్తున్నారు ఏ ఊరు వాళ్ళు దీన్ని సహకరిస్తున్నారు ఏ నాయకులు దీన్ని ప్రోత్సహిస్తున్నారు అంత పోలీసుల దగ్గర రికార్డు ఉంది పోలీసులకి కానీ ఎక్సైజ్ వాళ్ళకి కానీ తెలియకుండా ఏమీ జరగట్లేదు అన్నీ తెలుసు వాళ్ళకి ఏ లైన్లో గంజాయి వస్తుంది ఏ ఊర్లో ఏ నాయకులు చేస్తున్నారు ఎవరు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు ఇవన్నీ కూడా పోలీసులు దగ్గర రికార్డు ఉంది ఇంకా పట్టుకోవాల్సిన అవసరం మీరు యాక్సిడెన్స్ కూడా చాలు అయితే నేను కోరింది ఏంటంటే ఈ ఇరవై సంవత్సరాల రికార్డు తీసి ఇరవై సంవత్సరాల నుంచి గంధాయ వ్యాపారం ఏ పార్టీ నాయకులు చేస్తున్నారు ఏ పార్టీ నాయకులు సహకరిస్తున్నారో ఓపెన్గా మాకు చెప్పండి మాకు అభ్యంతరం లేదు ఓపెన్కి చెప్పండి ఏ పార్టీ వాళ్ళు సహకరిస్తున్నారు ఏ పార్టీ వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు మీరు ఓపెన్గా డీజీపీ గారు దృష్టి పెట్టుకొని ప్రెస్గా చెప్పండి పలానా ఊర్లో పలానా పార్టీ నాయకుడు దీన్ని ప్రోత్సహిస్తున్నాడు అని మా పార్టీ వాళ్ళు చెప్పండి మీ పార్టీ వాళ్ళు చెప్పండి ఏ పార్టీ వాళ్ళు ఓపెన్కి చెప్పండి అటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి మేము కొంతమంది యాక్షన్ తీసుకున్నాం ఆల్రెడీ అనకాపల్లి ఏరియాలో కొంతమందిని ఆస్తుని కూడా మేము గవర్నమెంట్ పరకు చేస్తాం కొంత భయం క్రియేట్ చేసాం కానీ మళ్ళీ మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత భయం పోయింది నాకు తెలిసి భారతదేశంలో ఎస్సీల మీద ఎస్సీలు చట్టం పెట్టడం నేను ఎక్కడా వెళ్ళలేదు చూడలేదు ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో ఈ తుగ్గల పరిపాలనలోనే ఈ హోమ్ మినిస్టర్ గారు చూశాను నేను ఎవరైనా ఎస్సీలు తిడితే పై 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 పొలస్తులు వాళ్ళ మీద ఎస్సీ ఎస్సీ యాక్ట్ పెడతారు అలాంటి ఎస్సీల మీద యాక్ట్ కేసు పెట్టండి ఎస్సీ ఎస్సీ యాక్ట్ నేను ఎవరో అన్నారు టీవీలో చూశాను అసలు ఈ ఐపీఎస్ చదువుకున్నారా కాపీ కొట్టి పాస్ అయ్యారా అది చట్టాలు తెలిసి పోలీసులకి ఎలా పెట్టారా బుద్ధుందా లేదా పోలీసులకి చెప్పి ఎవరో మాట్లాడతారు నిజమే కదా అది వాళ్ళు చెప్పింది నిజమే కదా పైగా రెండోది ఏంటంటే అక్కడ ఎస్పీ గారు విషాల్ గుండె గారు ఆరుగురు హెడ్ కానిస్టేబుల్ని సస్పెండ్ చేసి ఈ కేసులో ఎందుకు సస్పెండ్ చేశారు తప్పేనా కదా తప్పు చేశారు కాబట్టి సస్పెండ్ చేశారు అయితే అక్కడ మళ్ళీ పొరపాటు చేశారు మీరు చిన్న ఉద్యోగస్తున్నారు హెడ్ కానిస్టేబుల్ని సస్పెండ్ చేశారు ఈ యాక్ట్ పెట్టింది ఎవరు ఆ స్టేషన్లో ఎస్ఐ కానీ సిఏకి తెలియకుండా కేసు పెట్టరు కదండి మరి వాళ్ళ నుంచి తప్పించారు మీరు వాళ్ళ మీద నుంచి కేసు పెట్టలేదండి ఎస్ఐ మీద సీఐ మీద బాబు మీద పాప అమాయకులు హెడ్ కానిస్టేబుల్ని సస్పెండ్ చేస్తారండి న్యాయమే అండి అంటే మీ కళ్ళు మూసిపోయిన తీసుకున్న నిర్ణయానికి బలైపోయేది ఈ సామాన్య ఉద్యోగస్తులండి ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను అలాగే ముఖ్యంగా మీరు అన్న మాట ప్రకారంగా నాటుసారాన్ని గంజాయిని అరికట్టి ఈ సమాజాన్ని కాపాడమని చెప్పి మరొకసారి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవులు తీసుకుంటున్నానండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్